నమస్కారం.
నమస్తే.
పార్టీలో మళ్ళీ జగన్ జోష్ తీసుకొచ్చారా?
జోష్ మా నాయకుడిని చూస్తే ఆటోమేటిక్గా గతంలో కోపం వచ్చేది, ఇప్పుడు తిట్టుకునే వాళ్ళు కూడా మా జగన్. ఇప్పుడు జగన్కి ఇప్పుడు నెగిటివ్ ఏంటంటే జగన్ మనం కలవలేకపోతున్నాం, మేము ప్రజల్లో తిరగం, సర్వీస్ చేయము, జగన్ కలవాలని ఒత్తిడి ఎక్కువ మా కేడర్లో. జగన్ గారిని మటుకు రోజు ఎంతమందిని కలవగలరండి? ప్రతి అభిమానం కూడా జగన్ గారిని కలవాలి, జగన్తో సెల్ఫీ దిగాలి. రాష్ట్రంలో బోలెడంతమంది లక్షలాది కోట్లాది అభిమానులు ఉన్నారు, వీళ్ళందరినీ కలవాలి. అతను
ప్రజల్లో జగన్ కి ఆదరణ పెరుగుతుందా?
ప్రజల్లో ఆదరణ పెరుగుతుందండి. జగన్మోహన్ రెడ్డి అనేది ప్రజలకి మంచి చేశాడు. ఆయన నవరత్నాలు అనే సంక్షేమ వృక్షంగా ఏర్పడి ఆ వృక్షా నుంచి ప్రతిఫలాలు నవరత్నాలు అనే నవకొమ్మలుగా వృక్షంగా ఏర్పడి రాజశేఖర రెడ్డి ఆశయాలు తల్లివేరుగా భూమిలో చుచ్చుకొని నాయకులు అభిమానులు పిల్లవేరులుగా ఆయనకి సపోర్టుగా బలంగా ఉన్న వృక్షం Ysr కుటుంబం వృక్షంలో నవరత్నాల సంక్షేమాలకి ఆ ఫలాలు ప్రతి కుటుంబాలకు అందినాయి. అందిన వాళ్ళు ప్రతి వాళ్ళు ఈరోజు మనం ఆ పొలం నుంచి ఆ నీడ నుంచి నీడ పొందాం, ఆ పొలం నుంచి పండు మనం తిన్నాం, జగన్మోహన్ రెడ్డి మనం సహకారం చేశాడు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది మనం చేయలేకపోతుంది అనేది ప్రజల్లో గూడు కట్టుకుపోయిందండి. అది
జగన్ గారిని, ఆయన మీద అభిమానాన్ని ఆపడం సాధ్యమయ్యేనా?
అభిమానం ఆపడం ఎవరి వల్ల అవ్వదు కదండి, ఎవరి చేతుల్లో లేదు. తాత్కాలికంగా డిపార్ట్మెంట్ కూడా మనం వాళ్ళు ఒత్తిడి పెట్టి పాపం పోలీసు వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడతారు. అధికార పార్టీకి ఎంతో కొంత ఎడ్జ్గా చేస్తారు, కానీ ఎంత దరిద్రంగా ఎంత నీచంగా పరిస్థితి చెయ్యే పరిస్థితి పాపం వాళ్ళకి కలుగుతుందండి. పోలీసు వ్యవస్థనే రాజకీయ నాయకుడు చెప్పు చేతులు పెట్టుకున్నట్టు వాళ్ళ కంట్రోల్లో పెట్టుకుని వాళ్ళ ఆట బొమ్మల్లో వాడుకుంటున్నారు, తప్పండి అది.
పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తోంది?
ఒక పార్టీ కొంత అధికార పార్టీలో కొంత ఎడ్జ్ ఉండడం సహజమండి. అది కొంచెం ఒత్తిడి చేస్తారు, కొంచెం జనాలను ఇబ్బంది పెట్టి మాకు ఓటేయాలి, మీకు పథకాలు అని ఒత్తిడి చేస్తారు, కొంచెం అది సర్వసాధారణం. అది ఆ ప్రాంతంలో ఎమ్మెల్యే అతను జడ్పీటీసీ అవ్వాలి, ఎమ్మెల్యే మనకి అన్ని పదవులు రావాలని అతను ఎమ్మెల్యే కొంచెం చేస్తూ ఉంటాడు. కానీ గత గవర్నమెంట్లో జడ్పీటీసీలు ఎంపీపీ ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు పోరాటం మానేశారండి, ఎలక్షన్లో పోటీ చేయడమే మానేశారు. నాయకులే అత్యుత్సాహంతో TDP గారు కొన్ని చోట్ల పోటీ చేశారు. మేము అక్కడ ఒత్తిడి చేసింది మా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఒత్తిడి చేసింది ఏమీ లేదండి. ప్రతిపక్ష పాత్రలో TDP అప్పుడు వదిలేసిందండి, పోటీకి వాళ్ళు ఎంకరేజ్ చేయలేదు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఒత్తిడి చేసేస్తాడు అంటే అధికార పార్టీకి సర్వసాధారణంగా గవర్నమెంట్ వచ్చిన సంవత్సరం రెండేళ్ళు అధికార పార్టీకి ఎడ్జ్గానే ఉంటుందండి, 90% ఎడ్జ్గా ఉంటుందండి. ఏదో కొన్ని చోట్ల మన కుప్పం చోట లేదా పులివెందులో కానీ మా ఉండిలో కానీ ఒకే పార్టీకి ఎడ్జ్ ఉంటా ఉంటుంది. అలా మా పులివెందులో రాజశేఖర రెడ్డి గారి కుటుంబం జగన్మోహన్ రెడ్డి వాళ్ళు చేసిన సర్వీస్కి వాళ్ళకి ఎడ్జ్ ఉంటా ఉంటుందండి. ఏం లోకల్ బాడీ గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా వీళ్ళు ఏంటంటే కుప్పంలో మనం నగ్గేం కదా అని చెప్పి వైసీపీ నగ్గింది కదా, ఇప్పుడు మనకి పులివెందులో జగన్ మీద నగ్గాలని విచిత్రమైన వాతావరణం. కూటమి ప్రభుత్వంలో ఇంత ఇండియాలో ఇంత దిగజారిపోయిన బైపోల్ ఎలక్షన్ ఎక్కడా లేదండి. ఎందుకంటే పోలీసు వ్యవస్థల్ని రాజకీయ ఏజెంట్లుగా పెట్టడం, ఒక ప్రాంతం పోలింగ్ ఇంకో ప్రాంతం పెట్టడం, ఆ ప్రాంతాలకి పోలింగ్ వెళ్ళి జనాలు ఓట్లకి నువ్వు డబ్బు ఇచ్చుకో, విచ్చలవిడిగా ప్రలోభ పెట్టుకో, నీకు తప్పులేదు. అంతేగాని ఓటేసి వాడిని ఆపేసి, మీరు చూశారు పోలీసు వ్యవస్థలకి కాళ్ళకి దండం పెట్టి మాకు ఓటేయమని బతిమాలు అడిగారు. మళ్ళీ గూండాలు దింపడం, వైసీపీ వాడిని ఓటేయటానికి వెళ్ళనివ్వలేదు, అక్కడ దొంగ ఓట్లు వేసేసారు. కానీ మేధావులు, విద్యావంతులు ఎవరైతే మన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కానీ, జయప్రకాష్ గారు, నారాయణ గారు కానీ మేధావులు చాలామంది ఉన్నారు. సిపిఐ, సిపిఎం రాజకీయాల్లో కూడా మిగిలిన తటస్థంగా ఉన్న నాయకులు కూడా వాస్తవాలు చెప్పండి, అప్పుడైనా గవర్నమెంట్ ఆలోచన మారుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక జడ్పీటీసీ ఎలక్షన్ నెగ్గైతే వాళ్ళకేం కలిసి రాదు, ఒకవేళ ఓడిపోయినా మాకు నష్టమేం కాదు. ఒక ఎగ్జాంపుల్ చెబుతాం, గతంలో మున్సిపాలిటీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు మేము 90% నెగ్గేసాం. కొన్ని చోట్ల పోటీ చేయలేదు, అటువంటి చోట ఎనామస్లు అయినాయి. కొన్ని చోట్ల ఒకటి రెండు చోట్ల ఒత్తిడి ఉండి జరిగినా జరగవచ్చు, సర్వసాధారణం. కానీ ఇంతల్లా దిగజారిపోయి పోలీస్ వ్యవస్థల్ని నేను చెప్తున్నాను అదండి, పోలీస్ వ్యవస్థ మోస్ట్ పవర్ఫుల్ వ్యవస్థ అండి. మనం వాళ్ళ వ్యవస్థని గవర్నమెంట్ జగన్ గారు ఏం సరే, చంద్రబాబు నాయుడు గారు అయినా, సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్వతంత్ర ప్రతిపత్తిగా పోలీస్ వ్యవస్థను ప్రత్యేకంగా ఉంటే కానీ వాళ్ళ యొక్క ఆలోచన విధానం వాళ్ళు పవర్ఫుల్గా చేయాలని వస్తారండి. ఏ ఉద్యోగస్తుడైనా అతను వాళ్ళ ఆశయాలన్నీ మన రాజకీయ నాయకులు చంపేస్తున్నాం మనం, వాళ్ళ లక్ష్యాలు. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ ఇదివరకు పోలీస్
మీరు కూడా పోలీస్ వారిని హెచ్చరిస్తూ మాట్లాడుతున్నారు కదా.
అంటే అక్కడున్న ఆవేశంలో గల పోలీసు వారిని వ్యక్తిగతంగా విమర్శించడం కానీ, తల మీద మూడు సింహాలని మేము అవహేళన చేసిన ఆవేశంలో చేసామని తప్పుగా ఒప్పుకోవాల్సింది మేమైనా ఎవరైనా సరే. కానీ ఆ పోలీసు వ్యవస్థ ఏమైపోయిందంటే మా గవర్నమెంట్ అయినా మీ గవర్నమెంట్ అయినా వాళ్ళు మన కంట్రోల్లో పెట్టుకుని మనం నచ్చుకున్న డిపార్ట్మెంట్ కానీ, ఎస్పీ కానీ, డిఎస్పీలు కానీ, పోలీసులు కానీ అక్కడ వేయటం, వాళ్ళ మీద ఒత్తిడి చేయటం. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే పోలీసు వ్యవస్థ పని లేదండి మన రాష్ట్ర గవర్నమెంట్లో. ఎందుకంటే ఎమ్మెల్యేలే అంతా నాయకులే. ఇదివరకు మా జగన్ గారి గవర్నమెంట్లో ఏమో కొంచెం పవర్స్ ఉండేవి, వాళ్ళు వర్క్ చేసేవారు, మా నాయకులే అనుకున్న పనులు కూడా అయ్యి కాదు. టోటల్ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది పోలీస్ వ్యవస్థ. మన పోలీస్ వ్యవస్థ ఎందుకంటే నిర్వీర్యం అయిపోవడం అంటే రాష్ట్రంలో అన్ని చోట్ల జోదాలు జరుగుతున్నాయి, ఎమ్మెల్యేకి అనుకూలంగా వ్యవహారాలు జరుగుతున్నాయి. పోలీసు సిఐ కానీ ఎస్ఐ గారు కానీ స్టేషన్ పరిధిలో వాళ్ళు కేసులు పెట్టాలన్నా ఎమ్మెల్యే ఇష్టంతో పెట్టాలి, ఎమ్మెల్యే గారిని కాదని చేయటానికి లేదు. ఇంకా వాళ్ళు నిర్వీర్యం అయిపోయారు. ఇంకా వాళ్ళు కూడా ఒక ఆప్షన్ ఎన్నుకుంటారు, మనం మంచిగా పవర్ఫుల్గా చేయాలని ఒక ఆలోచనతో ఉంటారు. ఈ రాజకీయ నాయకుడు ఎప్పుడైతే ఇబ్బంది పెట్టాడో మన చేతుల్లో ఇదేం లేదు, వాళ్ళు తొత్తులుగా మారవలసింది మనం చేసింది లేదని మారుతారు. అటువంటి ఆఫీసర్లు కూడా ఇప్పుడు అక్కడ డిఐజీ డిఎస్పీ గారు కూడా పార్టీ పరంగా మాట్లాడినట్టు మాట్లాడి మా వైసీపీ నాయకులు అవినాష్ రెడ్డి గారికి రావటం, అక్కడేమో మిమ్మల్ని కాల్చేస్తాం ఎవరు మీరు అంటాం. ఒక police officer, high range officer అతను తగదు. సర్వీస్ మన పార్టీకి లొంగుబాటుపోవడం సమాజం ఇప్పుడు సర్వసాధారణం అయిపోయింది, మనం ఎదిరించి ఏం చేయలేమని చెప్పి. కానీ అంత దిగజారిపోయి ఉండకూడదు. మాకు సపోర్ట్ చేసినా TDP సపోర్ట్ చేసినా మీరు అంత దిగజారిపోయిన అవసరం లేదు. మీరు పెద్ద వయసు, రిటైర్ అవుతారు. మనకి మనం చేసిన మంచిగా కనపడుతుంది తప్ప ఇంతలా దిగజారిపోయి ఒక వ్యవస్థని, మరీ ముఖ్యంగా ఈసీ ఇప్పుడు పోలింగ్ బూత్లో ఏజెంట్ లేకుండా సీసీ కెమెరాలు ఉంటాయి. ఒక మా వైసీపీ జడ్పీటీసీ అభ్యర్థికి సమస్యలు ఉన్నాయి, అతను ఈసీకి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న వెంటనే అతనికి కావాల్సిన ఎవిడెన్స్ ఈసీ సబ్మిట్ చేయాలి. అక్కడ ఎలక్షన్ జరిగిందా సీసీ కెమెరాలు ఉంటాయి, ఆన్లైన్లో ఈసీ వస్తుంది. ఈసీ కూడా చట్టబద్ధత స్వతంత్ర సంస్థ తప్ప రాజకీయ గణసందులో నడుస్తుంది. అది అసలు ఒక వాస్తవం. మనం చేసి తప్పులు అయ్యండి. ఎలక్షన్ కమిషన్ మనం చేసుకోనివ్వం, పోలీస్ వ్యవస్థ మనం చేసుకోనివ్వం. రాజకీయ నాయకుడు ఎక్కడైతే ఇన్వాల్వ్ అయ్యి దూరాడో ఆ వ్యవస్థ నాశనం అయిపోతుంది. ఎందుకంటే ఈసీ వాళ్ళు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి అధికార పార్టీకి యాంటీగా చేయలేరు. నిష్పక్షపాతంగా చేయాలంటే ఇవాళ ఈసీ ఎంటర్ అయ్యి అక్కడ దౌర్జన్యం జరుగుతుంది కాబట్టి పోలింగ్ ఆపమని చెప్పాలి. వాళ్ళు చేయలేరండి. కానీ దీనికి అంతా కారణం ఏంటంటే చంద్రబాబు, లోకేష్ గారు. అంతా కారణం లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు తెలుసు, అరే బాబు రాజశేఖర రెడ్డి నాకు ఒక రకమైన ఇబ్బంది ఉండేది, జగన్ నేను చాలా జగన్తో చాలా జాగ్రత్తగా ఉండాలి, మనం ఇలా అధికారం ఉందని అతను ఒత్తిడి చేసేసామనుకో, ఆడు మామూలుగా సింహం పుల్లు లాంటి వ్యక్తి, అది చిరుత పుల్లు లాంటిది, అతనితో మనం వెళ్ళకూడదు వేటకి, అది సాధు జంతువు కింద ఉన్నాడు జగను, అతను కెలిగామనుకో రేపు పొద్దున్న మనం అతను ఇబ్బంది పెట్టామనుకో అంతకన్నా ఎక్కువ మనకు ఇబ్బంది పెడతారు. కానీ ఇప్పుడు కొత్తగా ఎడిషనల్గా జగన్మోహన్ రెడ్డి కాదు, జగన్మోహన్ రెడ్డి అభిమానించే Ysr అభిమానులు, జగన్ అన్న సైనికులు. ఇప్పుడు జగన్ తర్వాత సెకండ్ మమ్మల్ని దాటుకెళ్ళాలి. నెక్స్ట్ గవర్నమెంట్ మాది వచ్చిందనుకోండి, మా జగన్ ఇబ్బంది పెట్టారనుకోండి, మా జగన్ రెడ్డి ఇబ్బంది పెట్టినా జగన్ శాంతించినా మేము శాంతించామండి.
నమస్కారం.
నమస్తే అండి.